మృతుల కుటుంబాలను పరామర్శించిన ఝాన్సీ రెడ్డి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఇటీవల పలు కారణాలతో మృతి చెందిన బాధిత కుటుంబాలను పరామర్శించి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేసి ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ బాధిత కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు హమ్యానాయక్, పట్టణ పార్టీ అధ్యక్షుడు సోమ రాజశేఖర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ పోనుగంటి సోమేశ్వరరావు, డాక్టర్ ధరావత్ రాజేష్ నాయక్, పంజా కల్పన, పేదగాని సోమయ్య, జినుగు సురేందర్ రెడ్డి, ఆలువాలు సోమయ్య, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
సోనా.
అన్నా అన్నా.
బ్లీచింగ్ పౌడర్ లేదు. మేమైతే ఆయిల్ బాల్స్ చేసేది, శుభ్రం చేయించేది కౌన్సిలర్లు ఉంటే.
కుల పెద్ద మనిషి చేసింది. తర్వాత ఈ నేను చేస్తాను అబ్బాయి అని. ఇస్తారు నాగండి.
ఫోటో కనపడుతుంది. అదే మేడం, కొంచెం ఇక్కడ నువ్వు మేడం పక్కన రా. నువ్వు మేడం పక్కన. అదే బాబు, నువ్వు ఇక్కడ అదే అది మీరు చేతిలో పట్టుకోరు. పర్ఫెక్ట్.